Margam Media. Please follow, like, share, comment and subscribe.
కరిష్యే. Vikarabad జిల్లా పరిషత్ నూతన కార్యాలయ ప్రారంభోత్సవేన కలశ గణాధిపతి గౌరీదేవి పూజాంచ అహం కరిష్యే. దేవిత్వం ప్రతిగృహ్య హరిద్రాచూర్ణం సమర్పయామి. కాంచనం దివ్యం కామిన్యా.
పాత ప్రభుత్వం ఈ జిల్లా పరిషత్ బిల్డింగ్కు కాగితం మాత్రం ఇచ్చింది, పది కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి, కానీ డబ్బులు ఇవ్వలేదు. ఇవ్వకపోయినా పర్వాలేదు, మరి శ్రీమతి sunithamahenderreddy గారు చొరవ తీసుకొని జిల్లా పరిషత్ ప్రాదేశిక మెంబర్లకు రావాల్సిన డబ్బులు వారిని రిక్వెస్ట్ చేసి ఐదు కోట్ల రూపాయలు జనరల్ ఫండ్కి తీసుకొని ఇవాళ ఈ బిల్డింగ్ ఒక రూపురేఖలు దిద్దుకునే విధంగా వారి చొరవతో ఇవాళ ఆ బిల్డింగ్ తయారైంది. మరి kaleyadaiah మూడు సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు. మరి ఆ పేపర్ వచ్చింది కానీ పైసలు తేయడానికి అన్న ప్రయత్నం చేసింటే ఆ రోజు చాలా మంచిగా ఉంటుంది నేను. మరి
ఏమంటున్నా? ఉన్నది మాట్లాడుతున్నా, ఉన్నది మాట్లాడుతున్నా. ఎందుకు మాట్లాడదు? నా పేరు తీసుకున్నాను మాట్లాడుతున్నా. నా పేరు తీసుకోకపోతే నేను మాట్లాడకుంటే ఏంది? ఏం మాట్లాడతావంటే నాకు మాట్లాడనీకి లేదా? నేను పర్మిషన్ తీసుకొని మాట్లాడినా, speaker పర్మిషన్ తీసుకొని మాట్లాడినా, speaker పర్మిషన్ తీసుకొని మాట్లాడినా.
మీరే ఏం మాట్లాడతారు? ఆడిపోవద్దు అంటే ఎట్లా? మాకు కూడా తెలుస్తుంది. speaker మాట్లాడినాక ఎవరు మాట్లాడదు చేస్తాం.
సరే సరే మైక్ మైక్ పెట్టు మైక్ పెట్టు.
ఎందుకు చేయం? దమ్ము లేదా? పైసలు ఉన్నారు.
సరే సరే, నేను ఏమన్నా అంటే మీరున్నప్పుడు పవర్ ఉన్నప్పుడు చేసేది ఉంటే అని అన్నాను, అంతేగాని వేరే ఏం లేదాడా. అయినా అయినా పర్వాలే అయినా పర్వాలే మిగిలిన కార్యక్రమాలన్నీ ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను బాధ్యత తీసుకొని అన్ని చేస్తా అని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటున్నాను.
అంతే అంతే. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొట్టుండి.
చేస్తాను.
రైట్.
దాన్ని మీరు కాంటాక్ట్ చేయరు కాబట్టి ఒకసారి మీరు ప్రత్యేక దృష్టి పెట్టుకోని చెప్తున్నాము.
Margam Media. Please follow, like, share, comment and subscribe.